హలో, నమస్తే, అస్సలం లైకుం. Flight స్టార్ట్ అయ్యే ముందు ఎమర్జెన్సీ వస్తే ఎలా చేయాలి, ఏంటి అనేది మొత్తం చూపిస్తారండి వాళ్ళు యాక్షన్ చేసి. ఏమేమి ఎక్విప్మెంట్ యూస్ చేయాలి, మాస్క్ ఎలా పెట్టాలి, అందులోకి గాలి ఎలా ఊదాలి, ఇవన్నీ. ఇప్పుడేమో మా Flight ఇప్పుడే టేక్ ఆఫ్ అవుతుంది. టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు <laughs> జెయింట్ వీల్లో తిరిగితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. వ్యూ మాత్రం చాలా మంచిగా కనిపిస్తుందండి. ఇది మొత్తం మా మస్కట్ వ్యూ చూడండి. బిల్డింగ్స్, షాపింగ్ మాల్స్ అన్ని లైటింగ్తో కవర్ అయ్యి ఉన్నాయి. ఎంత అందంగా కనిపిస్తుందో. ఇంకా టేక్ ఆఫ్ అయ్యే కొద్దీ ఇంకా పైకి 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 ఎగురుతూ ఉంటుంది కదా, ఇంకా మనం మబ్బుల్లో వెళ్ళినట్టు ఉంటుంది. చాలా బాగుంటుందండి Flight Journey డే టైంలో అయితే. ఫస్ట్ టైం ట్రావెల్ చేసేవాళ్ళు కంపల్సరీగా డే టైంలో ట్రావెల్ చేయండి.
కడుపులో
చక్కిలి గింత అవుతుంటే మా పిల్లలు ఇద్దరు నవ్వుతున్నారు. తర్వాత ఫుడ్ ఇచ్చారు Flight లో.
ఫుడ్ చూస్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. వెజ్, నాన్ వెజ్ రెండు ఇస్తారు.